యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని కేర్చుపల్లి గ్రామ పెద్దలు కార్యకర్తల సమక్షంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎంఏ వెంకటేశం నామినేషన్ వేసినారు. ఆయనతో పాటు వార్డు నెంబర్లు కూడా నామినేషన్ పత్రాలు వెలువర్తి గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ దగ్గర సమర్పించినారు. మీడియాతో మాట్లాడుతూ గ్రామస్తులు అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్గా ఆశీర్వదించి గెలిపించాలని, గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ద్వారా నిధులు తీసుకువచ్చి గ్రామాభివృద్ధికి పాటు పడతానని మాట్లాడినారు.
కనీసం ఇప్పుడు ఏదైనా ఊళ్ళో ఏ మంచి చెడ్డ ఏదైనా బస్సుల గురించి కానీ ఇప్పటి నుంచి ప్రజలందరూ కలిసి సహకరించి ఈ ఎమ్మెల్యే సహకారంతో మేము అన్ని పనులు మేము మూటపడి చేస్తాం.
సన్న బియ్యం
సన్న బియ్యం మాకు ఇప్పుడు ప్రభుత్వం వచ్చే నుంచి సన్న బియ్యం వచ్చింది. మళ్ళా ఉచిత కరెంటు, ఇంకా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, ఇవన్నీ ఈ 2 సంవత్సరాలల్లా పండు రేషన్ కార్డులు కానీ ఇవన్నీ అభివృద్ధి కూడా చేసినాం.
ఉచిత కరెంట్.
ఇది మా యొక్క మనవి. పెళ్ళి మండలం వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా. మేము ఇదివరకు మాజీ సర్పంచ్గా పనిచేసినాము. నేను బాలరాజుని, మునుగంటి బాలరాజుని. ఇప్పుడు వెంకటేశము, ఎంఏ వెంకటేశం అని మాజీ సర్పంచ్గా ఒక 5 ఏళ్ళు చేసిండు, ఉప సర్పంచ్గా చేసిండు. అన్నీ ఆయనకు కూడా అనుభవం ఉన్నది. ఇప్పుడు ఊర్లో ఎమ్మెల్యే సహకారంతో అన్ని పనులు మేము కలుపుకొని అన్ని పనులు మేము ఊర్లే చేయగలుగుతాము. ఊర్లో గ్రామ ప్రజలకు కూడా ఏదైనా మంచి చెడ్డ ఏదైనా పరిష్కారాలు కూడా మేము కలిసి చేయగలుగుతాం. ఏది ప్రజలకు ఏదైనా ఆపతి సాపతి ఉన్నా కానీ కలిసి మేము అందరం కలిసి మేము తీర్మానించగలుగుతాం.
మాది కేచిపల్లి గ్రామం. నా పేరు జక్క సుదర్శన్ రెడ్డి. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అనిల్ రెడ్డితోటి కానీ, ఎంపీ గారితో కానీ, కోమటిరెడ్డి గారితో కానీ అందరితోటి కొట్లాడి మేము ఇప్పటికీ ఎన్నోసార్లు అనిల్ రెడ్డి తను పోయినాము. ఇంకా కూడా ముందు ముందు పోయి ఈ మన వెంకటేశం ఇప్పుడు నిలబడే క్యాండిడేటు చాలా ముందుకు వచ్చి ఖర్చులు పెట్టుకొని కూడా, సొంత నిధులతో ఖర్చులు పెట్టుకొని కూడా మన పని చేసిండు. ఇప్పుడు కూడా అధిక మెజార్టీతో గెలిపించి ఊరి అభివృద్ధి చేస్తారని మేము కోరుతున్నాం.
కేర్చుపల్లి గ్రామం, వలిగొండ మండలం, కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు. ఒక బీసీ బిడ్డగా ముందుకు వచ్చి, బీసీ బిడ్డ ముందుకు వచ్చి ఊరు అభివృద్ధి కోసం రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగు అనుకోండి, ఇంకో పైప్ లైన్ సమస్య కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో నేను గత 5 సంవత్సరాలుగా ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది. గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అన్ని సమస్యలు తీరుస్తానని, రోడ్లు, డ్రైనేజీ, బిల్డింగు అన్ని సమస్యలు తీరుస్తానని ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా గ్రామ ప్రజలు నన్ను బీసీ బిడ్డని గెలిపించుకుంటే వాళ్ళ ఆధ్వర్యంలో అందరికీ ఏ సమస్య నా దృష్టికి వచ్చినా కానీ నేను తీరుస్తానని మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సహకారంతో ఏ అభివృద్ధి ఉన్నా నేను ముందుకు పోయి చేస్తానని మనవి చేస్తున్నాను. మా గ్రామ ప్రజలు, మా వార్డు నెంబర్లు కావచ్చు, 8 వార్డులు, అదేవిధంగా వాళ్ళ సహకారంతో ముందుకు పోయి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే ఏ సమస్య ఉన్నా కానీ నేను తీరుస్తానని మనవి చేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
అన్నా.